ఈ ప్రాంతం తరపున సిటీలో ఈ ప్రాంతాన్ని పూర్తిగా కూడా మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి గ్రామాలను, గ్రామ పంచాయతీలను అన్నింటినీ కూడా ఒక కేవలం రెండు గ్రామ పంచాయతీలనే ఫోర్త్ సిటీలో విలీనం చేయడం జరిగింది, తుమ్మలూరు, మోపత్నారు. ఆ రెండు విలేజ్లతో పాటు మిగతా గ్రామాలను కూడా ఫోర్త్ సిటీలో కలపాలని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఒక ఐక్య కార్యాచరణ, ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశానికి అన్ని రాజకీయ పక్షాలను, అన్ని రాజకీయ పార్టీల మండల నాయకులను, మండల పార్టీ అధ్యక్షులను పిలవడం జరిగింది. ఇది రెండోసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి భారతీయ జనతా పార్టీ కూడా పూర్తిగా మండల నాయకత్వంతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి మా మహేశ్వరం మండలం నుంచి పనిచేస్తున్నటువంటి కీలక వ్యక్తులు మాకు పూర్తిగా ఈ జేఏసీకి మద్దతు, సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా, కాంగ్రెస్ పేట పార్టీ పెద్దలకు కూడా మేము ఈ విషయాన్ని దృష్టికి మా ఈశ్వరు ముదిరాజు కానీ ఇతర నాయకులంతా కూడా, మల్లేష్ యాదవ్ వీళ్ళంతా కూడా మన రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి అందరి అభిప్రాయాల మేరకు అన్ని పార్టీల్లో సమీకరణ చేయాలనే ఉద్దేశంతో చేసింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుని దృష్టికి స్థానిక మా మహేశ్వరం గ్రామ మాజీ సర్పంచ్ కరుల చంద్రయ్య దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఆయన మొదటి సమావేశానికి హాజరు హాజరు కావడం జరిగింది. ఆయన కూడా సంపూర్ణ మద్దతును ఆయన ప్రకటించారు. ఆయనతో పాటు మండలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అత్యధిక శాతం మంది ఈ జేఏసీకి ఫోర్త్ సిటీలో కలపాలని పూర్తిగా మద్దతు పలకడం జరిగింది. మరి అమీర్పేట ప్రాంతానికి చెందిన యాదగిరి కానీ, రాయప్ప కానీ, మరి గిరిజన తండాలకు చెందిన అనేక మంది నాయకులంతా కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం జరిగింది. సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీలకు చెందినటువంటి అందరు నాయకులు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించి ఇది అంతర్జాతీయ విమానాశ్రయానికి అతి దగ్గర ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఫోర్త్ సిటీలో విలీనం చేస్తే మహేశ్వరం ప్రాంతానికే కాదు, ఈ కొత్తగా ఏర్పాటవుతున్నటువంటి ఫోర్త్ సిటీ, ఫోర్త్ సిటీ అంటే మన పాత హైదరాబాదు, సైబరాబాదు, మరి సికింద్రాబాద్తో పాటు హైదరాబాద్ నగరమే కాకుండా నాలుగవ నవ నగరం ఫోర్త్ అంటే నాలుగవ నగరాన్ని ఏర్పాటు చేయడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో మరి పట్టుదలతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయము, ఆయన నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము స్వాగతం తెలుపుతూ మా ప్రాంతాన్ని కూడా ఈ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాన్ని మరి ఇంతకుముందే తుక్కుగూడ మున్సిపాలిటీలుగా మున్సిపాలిటీని విడదీసి మరి మా ప్రాంతంలో కొంత దూరం అయింది, ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా అందులోకి తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మేము అన్ని పార్టీలు అన్నీ ఒకే ఎజెండా మీదకి వచ్చి మా ప్రాంతానికి న్యాయం జరగాలి. ఇది పాత తాలూకా కేంద్రం, మహేశ్వరం నియోజకవర్గం, దీనికి ఒక ఒక చరిత్రాత్మకమైనటువంటి మరి మరి ఒక లాభదాయకమైనటువంటి కార్యక్రమం చేకూర్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఫోర్త్ సిటీలో కలపాలని మేము అందరం కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది.
మీ జేఏసీ ఏర్పడ్డది కదన్న, నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ మేము మహేశ్వరం మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను మేము అన్ని గ్రామాలను పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను మరి ఫోర్త్ సిటీ ఏర్పాటు కా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు జరిగే లాభాలు, మరి ఫోర్త్ సిటీలోకి పోకపోతే ఎలాంటి నష్టాలు జరుగుతాయనే విషయాన్ని మేము ప్రజల దృష్టికి, ఆయా పార్టీల నాయకుల దృష్టికి తీసుకుపోవడానికి మేము ఒక కార్యాచరణను రూపొందించుకోవడం జరుగుతుంది.
అన్న, ఇప్పుడు మీ యొక్క ముఖ్యమైన డిమాండ్ ఏమిటంటే మహేశ్వరాన్ని ఫోర్త్ సిటీలో విలీనం చేయాలని, అదే కదా? అయితే గతంలో సీఎం రేవంత్ రెడ్డి మహేశ్వరాన్ని న్యూయార్క్ నగరం.
మేము మా నాయకత్వానికి దృష్టికి కూడా, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకుపోవడానికి మా పెద్దలు కూడా మరి అనేక సార్లు తీసుకుపోవడం జరిగింది. కొన్ని విషయాల్లో కొన్ని పొరపాట్లు జరిగితే అవి సరిదిద్దుకొని ఏ విధంగా ఈ ప్రాంతాన్ని మహేశ్వరము మండలాన్ని పూర్తిగా మండలాన్ని పూర్తిగా మేము ఫోర్త్ సిటీలోకి విలీనం చేయాలనే ఉద్దేశం వెనుక ఈ ప్రాంతానికి మేము గత గత మీటింగ్లో వివరించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అదే విషయం మేము స్పష్టంగా మరి పెద్దలు జంగన్న యాదవ్ కానీ మరి ఇతర మా స్థానికంగా మరి సీనియర్ మోస్ట్ సిటిజన్గా ఉన్నటువంటి కర్ణాటక మనోహర్ గారిని, సీనియర్ జర్నలిస్టు నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి యాదగిరిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మా ప్రాంతానికి మేము బయటి వ్యక్తులను కొంతము మేము బయటి వ్యక్తులకు ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే మా ప్రాంతం వెనుకబాటుకు మేమే బలహీనంగా ఉన్నాము. ఇక్కడ ఇక నుంచి మేము ఎవరు కూడా అవకాశం ఇవ్వకుండా మా ప్రాంతాన్ని కాపాడుకుంటాం, మా ప్రాంత పూర్వం ఉన్నటువంటి చరిత్ర, ఆ చరిత్రను తిరగరాసుకుంటామనే నిర్ణయానికి అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. యూత్ను కూడా మేము వాళ్ళను చైతన్యం చేసి వాళ్ళను ఒక ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది.
వాళ్ళ కాన్సెప్ట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టు నాలుగు నగరాలు, అంటే పాత బస్తీ ఒక నగరంగా, సికింద్రాబాద్ ఒక నగరంగా, అయితే ఫైనాన్షియల్ సైబర్ సైబరాబాద్ సిటీ ఒక నగరంగా, ఇదంతా ఒక నగరంగా అయిపోయిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా జనసాంద్రత పెరగడం జరిగింది. జనసాంద్రత పెరగడం వల్ల రోడ్స్ తోటి అదేవిధంగా మిగతా కమ్యూనికేషన్ తోటి చాలా ఇబ్బందులు అవుతుంది. కాబట్టి నగర విస్తీర్ణ జరగాలి. జనం పెరగడం వల్ల పట్టణాలు కూడా విస్తరణ పట్టణం కూడా విస్తరణ చేసినట్లయితే బాగుంటుంది. ఈ కంజెస్టెడ్ రోడ్స్ ఉండవు, డ్రైనేజ్ సిస్టమ్ తక్కువ ఉంది, ఎలక్ట్రికల్ వర్క్ తక్కువ ఉంది, వాటర్ సిస్టమ్ కూడా తక్కువ ఉంది. హైదరాబాద్లో ఉన్నటువంటి జనమంతా కూడా బయటికి వచ్చి జీవనం స్రవంతిలో అంటే వాళ్ళకు కూడా జీవనోపాధి లాగా అన్ని విధాలా కల్పించినట్లయితే మేధావులు అందరూ కూడా నగర బయటికి వచ్చి నగర విస్తరించినట్లయితే ఇక్కడ రెసిడెన్షియల్ ఏర్పాటు చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. At the same time fourth city రావడం వల్ల పెద్ద పెద్ద రోడ్లు, అదే విద్యా ఆలయాలు, అదేవిధంగా హెల్త్కి సంబంధించినటువంటివి, ఇండస్ట్రీలు, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వసతులు కల్పించడానికి ఆస్కారం ఉంటుంది. అందులో మహేశ్వరంకు పెద్ద రెవెన్యూ గ్రామం ఉంది, పెద్ద రెవెన్యూ ఉంది. ఈ రెవెన్యూ ఉండడం వల్ల ఇది గతంలో కూడా అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా పలకని రేటు మహేశ్వరంలో భూముల రేటు పెరగడం జరిగింది. అప్పుడు ఆ రోజుల్లో ఇక్కడ భూముల యొక్క లాభాలు ఈ సబ్ రిజిస్ట్రార్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు తోటి తెలంగాణ రాష్ట్రమే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా నడవడం జరిగింది. మేము దాన్ని ఏమంటున్నామంటే మా మా ఆస్తి, మా ఆదాయము, మా ఆదాయ వనరులు ఎక్కడో ఖర్చు పెట్టే బదులు మా మహేశ్వరంలో ఉన్న భూములు, ఆస్తులు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్సెస్ కూడా మా దగ్గర ఖర్చు పెట్టినట్లయితే టోటల్గా అభివృద్ధి చెందడం జరుగుతుంది. కేవలం రెండు గ్రామాలనే తీసుకోవడం ఎందుకు, ముప్పై మూడు గ్రామాలు తీసుకుంటే మహేశ్వరం మండలం కూడా అన్ని రకాల రవాణా సౌకర్యం, విద్యారంగంలో, వైద్య రంగంలో, ఉపాధి రంగంలో, అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముప్పై మూడు గ్రామాలను కూడా ఫ్యూచర్ సిటీలో కలపాలని డిమాండ్ చేయడం జరుగుతుంది.